Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. చూపిస్తున్నాను కదండి, గోరింటాకు అయితే పెట్టేసుకున్నామట. ఈ ఆషాఢంలో 2 టైమ్స్ అయితే పెట్టేసుకున్నాను. 3 టైమ్స్ పెట్టుకుంటాను ప్రతిసారి కూడా. ఇంక ఈసారి అయితే 2 సార్లే పెట్టుకున్నానండి. అదే మీకు షేర్ చేద్దామని చేశానమాట. ఇంకా 3 తరాల గోరింటాకు అని తమ్ముళ్ళు ఎందుకు పెట్టానంటే, అమ్మ కూడా వచ్చింది అప్పుడు ఆ టైంలో ఆ గోరింటాకు అమ్మే తీసుకొచ్చింది. ఇంకా ఉంది కదా అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే వీడియో క్లిప్ తీసాను అనమాట. మా ముగ్గురు గోరింటాకు చేతులు అనేవి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
A A O O A O A A.
మా పాప చేతులు కూడా చాలా బాగా పండాయండి, చాలా బాగా పండింది. ఆకండి ఎంత బాగా పండుతుంది అనేది చూస్తున్నారు కదా, చేతి చూపించా కదా ఎంత బాగా పండిందో, ఎర్రగా చాలా బాగా పడుతుంది ఆకు అనేది.
అమ్మ నేను.
చిన్నప్పటి నుంచి కూడా నేను అక్కడే అమ్మవారి ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి కూడా ఇంక ఈ ఆకు బాగా పెట్టుకునేదాన్ని అనమాట. గోరింటాకు అనేది మా ఊర్లో బాగా పండుతుంది. ఫస్ట్ టైం పెట్టుకున్న గోరింటాకు అండి. ఆషాఢం స్టార్ట్ అయిన 1 వీక్ తర్వాత అనుకుంటే పెట్టుకున్నది. కొంచెం లూజ్గా పట్టడం వల్ల అలా కొంచెం లూజ్ అయింది ఆకు అనేది. పండిన తర్వాత చూపిస్తాను కదా, ఇలా ఉందన్నమాట. చాలా బాగా పండిందండి. ఇంకా పెళ్ళికి ముందు ఇంట్రెస్ట్ అయితే పెళ్లి తర్వాత ఉండదు కదా, ఎందుకంటే పిల్లలకి పని, పిల్లలతో పని, ఇంట్లో పని చేసుకోవడం ఊరికే పోతూ ఉంటుంది. దాని తగ్గని చాలా తగ్గిపోయింది ఇంట్రెస్ట్ నాకైతే. కానీ గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి. కోన్ అసలు పెట్టను ఎప్పుడు, కానీ పెట్టుకుంటాను. ఎక్కువ గోరింటాకు పెడతాను ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా. ఇంకా ఇదే అనమాట నేను చెప్పింది. ఇంకా మా పాప చెయ్యి, నాది అమ్మ చెయ్యి అనమాట. ఇంకా అలా పెట్టి వీడియో క్లిప్ అయితే చేశాను. షార్ట్లో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో అనేది చాలా బాగా వచ్చిందనమాట. ముగ్గు చేతులు కూడా పండాయి. ఇంకా మా పాప పెట్టుకోనని కోన్ అంతకు ముందు రోజే కోన్ పెట్టించుకుంది. ఇంకా నాకు కాళ్ళకి కూడా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా పాప చేయి నా చేయి చూపిస్తున్నాను కదా, చాలా బాగా పండిందనమాట. మా పాపకి చేయి ముద్దు ముద్దుగా చాలా బాగుంది. గోరింటాకు కూడా అంత ఎక్కువ కలర్ రాలేదు, ఎందుకంటే తను ఎక్కువసేపు ఉంచుకోలేదనమాట గోరింటాకు. చిన్నపిల్లలు చిరాకు పడతారు కదండి, ఇరిటేట్ అవుతారు కదా, ఇంకా ఆ మాత్రమైనా పెట్టుకుందని చెప్పేసి నేను కూడా ఇంకా ఏడుస్తుందని చెప్పేసి తీసేసానమాట. కాళ్ళు చూసారు ఎంత ముద్దుగా ఉన్నాయో, మొత్తం పెడితే ఇంకా ఏడుస్తుందని చెప్పేసి చందమామ వరకు పెట్టించుకుందనమాట. అయినా కూడా ఒక 10 minutes 20 minutes వరకు ఉంచుకుంది అది కూడా. అందుకని ఇంకా ఆ కలర్ అయినా వచ్చిందనమాట. ఇంకా నేను మాత్రం నాకు బాగా ఇష్టం అండి కాళ్ళకి చేతులకి పెట్టుకోవడం, ఫస్ట్ నుంచి అలవాటు అనమాట, చిన్నప్పటి నుంచి కూడా. అందుకని ఇంకా నేను పెట్టేసుకుంటాను. ఇంకా అందుకని కాళ్ళకి కూడా పెట్టుకున్నాను. తనకి మాత్రం చందమామ వరకే పెట్టాననమాట. ఇంకా సెకండ్ టైం పెట్టినప్పుడు మాత్రం చాలా బాగా ఉంచుకుంది, చాలాసేపే ఉంచుకుంది. ఇంకా ఎర్రగా పండితే బాగుండేమో, కానీ ఇంకా ఏడుస్తుందని చెప్పేసి ఇంకా నేను తీసేసాను అనమాట. పాప కాళ్ళు ఎంత ముద్దుగా ఉండి ఇంకా ఎర్రగా పండితే బాగుండు అనిపించింది. ఇంకా అంతవరకే, ఇంకా కొంచెం పెద్దగా అయితే వాళ్ళకి ఊహ వస్తే ఇంకా పెట్టుకుంటారు కదా. ఇంకా సెకండ్ టైం పెట్టేసుకున్నాం అనమాట. అది చూపిస్తుంది చిన్న క్లిప్ అనమాట మా ఇద్దరిది. ఇంకా నెక్స్ట్ సెకండ్ టైం పెట్టుకున్నాను. ఈసారి మంచిగా పట్టానండి, లూజ్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా పట్టాను. ఆకు అనేది ఇది చాలా బాగా పండిందండి ఈ గోరింటాకు. నెక్స్ట్ టైం ఇంకా నైట్ మార్నింగ్ పడుకున్నప్పుడు 11 కల్లా పెట్టుకొని మార్నింగ్ వరకు ఉంచుకున్నాను అనమాట. అందుకని చక్కగా షేడ్ అయితే చాలా బాగా వచ్చింది కలరు.
కొన్ని కెమెరాతో షూట్ చేశాను అనమాట అవన్నీ ఫొటోస్ అనేవి. ఇంకా నెక్స్ట్ ఇంకా మార్నింగ్ తీసిన తర్వాత చూపిస్తున్నాను కదండి, ఇంత బాగా వచ్చింది. సెకండ్ టైం ఇంకా చాలా బాగా పండింది అనమాట. ఇది అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చాను అక్క వాళ్ళ ఇంట్లో ఆకు అనేది. ఇది కూడా చాలా బాగా పండింది. ఇంకా మా పాప కూడా ఈసారి చక్కగా పెట్టుకుందండి. నెక్స్ట్ సెకండ్ టైము అది చూపిస్తున్నాను కదా, కాళ్ళకి సేమ్ అంతే చందమామ పెట్టేసి ఇంకా చేతులకి అలా పెట్టారనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel. Thank you for watching.